Swatantra ప్రేక్షకులకు నమస్కారం. కూర్చొని చేసుకునేవి చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసి లెగ్స్ ఇలా వైడ్ ఓపెన్ చేసుకొని డీప్ బ్రీత్ తీసుకొని స్లోగా ఎక్సేల్ చేస్తూ చక్కీ చలానాసన్. హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఇన్హేల్ చేసుకొని ఎక్సేల్ చేస్తూ డీప్ సర్కిల్స్, ఎక్సేల్ చేస్తూ స్లోగా ఇన్హేల్ చేస్తూ ఎక్సేల్ చేస్తూ ముందుకి. ఆ ఇన్హేల్ ఎక్సేల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అట్లీస్ట్ ఒక ఎయిట్ టు టెన్ టైమ్స్ ఇది మనం చేసుకుంటే ఎవ్రీడే మనం ఖచ్చితంగా ఇన్ఫర్టిలిటీ అనే ప్రాబ్లమ్ని మనం ఖచ్చితంగా రిజాల్వ్ చేసుకోవచ్చు. ఇలా స్లోగా ఇన్హేల్ ఎక్సేల్ చేస్తూ చక్కి చలానాసన. ఇది చాలా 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 పవర్ఫుల్ అనమాట. బేసిక్గా ఏంటంటే మన పెల్విక్ ఫ్లోర్కి బ్లడ్ ఫ్లో అనేది మనం పెంచుతున్నాం. అలా పెంచుతుంటే ఆటోమేటిక్గా మన టాక్సిన్స్ అనేవి క్లియర్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ రీజియన్ నుంచి మన లోవర్ పొట్ట అండ్ పెల్విక్ ఫ్లోర్, మన రీప్రొడక్టివ్ ఆర్గన్స్లోంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ టాక్సిన్స్ అనేవి క్లియర్ అయ్యి బ్లడ్ ఫ్లో అనేది బాగా పెరుగుతుంది. అది పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనం ఏంటంటే నరిష్డ్ అవుతామన్నమాట. ఆటోమేటిక్గా మనలో శక్తి పెరుగుతుంది. అది చాలా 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 బలం వస్తుంది మనకి. అండ్ మన విజన్ అనేది క్లియర్ అవ్వడం ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. అలానే ఇలా ఫ్లాప్ చేస్తూ బోత్ మెన్ అండ్ ఉమెన్ చేసుకోవచ్చండి. అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఇవి చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్స్ చూస్తారు. బట్ ఎప్పుడు మనం చెప్పుకునేదే శ్వాస మీద ధ్యాసతో చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మైండ్ఫుల్గా చేయడం అనేది ఇంపార్టెంట్. ఇది ఏమవుతుందంటే యోగాలో మనము మైండ్ఫుల్గా ఆసనాలు చేసి మైండ్ఫుల్గా వార్మప్ చేసి మనం ఎన్నిసార్లు చెప్పుకుంటాం కదా శ్వాస మీద ధ్యాస అని. అది చేస్తున్న కొద్దీ ఏమవుతుందంటే ఓన్లీ మ్యాట్ మీద ఉన్నంతసేపే కాదు, ఆటోమేటిక్గా మన డైలీ లైఫ్లో కూడా మనం అలా ఉండగలుగుతాం. దానివల్ల మన will will power and ఏ జరిగినా తట్టుకునే శక్తి ఇవన్నీ వచ్చి మానసిక ఒత్తిడిని మనం తట్టుకోగలుగుతాము. అది ఎప్పుడైతే తట్టుకోగలుగుతామో ఆటోమేటిక్గా మనకు కావాల్సినవి మనం పొందగలుగుతాం అన్నమాట. సో ఇలా బటర్ఫ్లై పోజ్ కూడా చాలా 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 యూస్ఫుల్ బ్లడ్ ఫ్లో అనేది పెల్విక్ ఫ్లోర్కి రావడానికి. ఇలానే ఇన్హేల్ చేసి స్లోగా రొటేట్, స్లోగా రొటేట్, టూ త్రీ, ఆపోజిట్.
two and three. స్లోగా ఇలా చేశాక రిలాక్స్ అవ్వడం. ఒక పామ్ చెస్ట్ పైన, ఒక పామ్ బెల్లి పైన పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకున్నాక మండూకాసన, వజ్రాసన కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఈ ఇన్ఫర్టిలిటీ అనే సమస్యకి డైజెస్టివ్ ఇష్యూస్ అనేవి కీ ఫ్యాక్టర్. సో మన డైజెషన్ అనేది క్లియర్గా ఉండి ఎటువంటి గ్యాసెస్ కానీ ఆర్ ఏదైనా మన సమస్యలు ఉంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి రిజాల్వ్ అయితే ఆటోమేటిక్గా మనము రిలీఫ్ ఇన్ ఎంటైర్ బాడీ చూడగలుగుతాము. మన హోల్ సిస్టమ్ కదా, everything is connected to other. మన లంగ్స్, డైజెస్టివ్ సిస్టమ్, బ్రెయిన్ అన్నీ ఒకదాంతో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఈ రీప్రొడక్షన్లో చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. మనం శ్వాస మీద పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన రెస్పిరేటరీ సిస్టమ్ ఆటోమేటిక్గా బాగవుతుంది. సో ఇప్పుడు మనం చూసేపు చేస్తే అది బాగా మనకు అది ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది మనం ఖచ్చితంగా మనం రిజాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసేటప్పుడు వజ్రాసన అనేది తిన్న తర్వాత మనం ఎవ్రీడే ప్రాక్టీస్గా చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇప్పుడు మండూకాసన చూద్దాము. ఇలా హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఫోల్డ్ చేసి ఫిస్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని చెస్ట్ కింద లోవర్ అబ్డామిన్లో పెట్టుకొని ఇన్హేల్ చేసి స్లోగా ఎక్సేల్ చేయడం. స్పైన్ ఇంకా నెక్ అనేది కంప్లీట్గా స్ట్రైట్గా ఉంచి స్లోగా ఎక్సేల్ చేయడం. స్లోగా ఇన్హేల్ చేస్తూ పైకి. కంప్లీట్గా వెళ్ళలేని వాళ్ళు, పొట్ట ఉన్నవాళ్ళు స్లోగా కొంచెం ఎంత వీలైతే అంత, మనం ఇంతవరకు వెళ్ళగలుగుతున్నాం అంటే ఇది కూడా ఓకే, ఎంతవరకు వీలైతే అంతవరకు ఎగ్జేల్ చేస్తూ కంప్లీట్గా స్లోగా ఎగ్జేల్ చేస్తూ అండ్ ఇన్హేల్ చేస్తూ పైకి. ఒక పామ్ చెస్ట్ పైన, ఒక పామ్ టమ్మీ పైన పెట్టుకొని స్లోగా రిలాక్స్ అయితే ఇది మండూకాసన. ఇది కూడా చాలా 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 యూస్ఫుల్ అనమాట మన డైజెస్టివ్ గ్యాసెస్ are అపాన వాయువుని రిలీజ్ చేయడానికి. లోవర్ బాడీలో ఉన్న ఎటువంటి టాక్సిన్స్నైనా సరే ఇవి ఇవన్నీ రిలీజ్ చేస్తాయి. ఎప్పుడైతే టాక్సిన్స్ వెళ్తాయో బ్లడ్ ఫ్లో అనేది ఆ రీజియన్కి పెరిగి ఆటోమేటిక్గా మనం రిజల్ట్స్ అనేవి చూడగలుగుతాము. అలానే స్లోగా ఇన్హేల్ చేస్తూ చైల్డ్ పోజ్, స్లోగా పైకి ఇన్హేల్ చేస్తూ కిందకి, ఎక్సేల్ చేస్తూ పైకి. ఇది కూడా చాలా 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 యూస్ఫుల్ అన్నమాట మనకి మైండ్ని అనేది రిలాక్స్ చేయడానికి, బ్రెయిన్లో మనకి యాక్టివేషన్, మన నర్వస్ సిస్టమ్ని యాక్టివ్, ఎంత కామింగ్గా ఉంటుందో మన సిస్టమ్ని అంత ఎనర్జైజ్ చేస్తుంది ఈ చైల్డ్ పోజ్ అనేది. సో ఎవ్రీడే ప్రాక్టీస్ చాలా చాలా యూస్ఫుల్ అనమాట. అలానే మార్జరి ఆసన చేసి ఇదర్ చైల్డ్ పోజ్లో కానీ ఇలా పప్పీ పోజ్లో కానీ రిలాక్స్ అయితే మీరు గమనిస్తే ప్రతి ఆసనాల్లో కూడా బ్లడ్ ఫ్లో అనేది లోవర్ అబ్డామిన్ వైపే వెళ్తుంది. అది మనం చూసుకోవాల్సింది అనమాట. దానివల్ల మనకి ఈ ఇన్ఫర్టిలిటీ అనే సమస్యని ఖచ్చితంగా మనం రిజాల్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే బ్లడ్ ఫ్లో మన లోవర్ అబ్డామిన్కి రీచ్ అవుతూ ఉంటుందో ఆటోమేటిక్ అండ్ పెల్విక్ ఫ్లోర్కి వెళ్తుందో ఆటోమేటిక్గా టాక్సిన్స్ అనేవి ఫ్లష్ అవుట్ అవుతాయి. కాబట్టి చాలా చాలా మనకి యూస్ఫుల్ అవుతుంది. అలానే భుజంగా కూడా స్లోగా టేబుల్ నుంచి లై డౌన్ అయ్యి ఇన్హేల్ చేస్తూ పైకి వచ్చి ఎగ్జేల్ చేస్తూ కిందకి, ఇన్హేల్ చేస్తూ పైకి, ఎగ్జేల్ చేస్తూ కిందకి. రిలాక్స్ అయ్యి మకరాసనాలు. అలానే మళ్ళీ టేబుల్లోకి వచ్చి స్లోగా ఇలా మౌంటైన్ నుంచి రైట్ లెగ్ పైకి లిఫ్ట్ చేసుకొని దాన్ని స్లోగా ఇలా నీస్ని పామ్స్ మధ్యలోకి తీసుకొని రాజకపోతాసన ఇలా డీప్ ఇన్హలేషన్ చేస్తూ ఓపెన్ చేసి స్లోగా ఎక్సేల్ చేస్తూ కిందకి, ఇన్హేల్ చేస్తూ పైకి, మళ్ళీ ఇన్హేల్ చేయంగానే బ్యాక్ లెగ్ని బ్యాక్ తీసుకెళ్ళి మళ్ళీ రెస్ట్ చేస్తామన్నమాట. అలానే లెఫ్ట్ లెగ్తో కూడా ఇన్హేల్ చేస్తూ స్లోగా నీస్ అనేది పామ్స్ మధ్యలోకి తెచ్చుకొని డీప్ ఇన్హలేషన్ అండ్ స్లోగా ఎక్సేల్.